ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలో బాలకాండలో మూడో భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం కిందటి వీడియోలో శ్రీరాముల వారి జననం, వానరుల పుట్టుక, నామకరణ మహోత్సవం, విద్యాభ్యాసము, విశ్వామిత్రుని ఆగమనము, రామలక్ష్మణులు విశ్వామిత్రునితో వెళ్ళుట వరకు తెలుసుకున్నాం. ఇక ఈ వీడియోలో తాటక వధ మిగతా విషయాలు తెలుసుకుందాం. రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్రుని వెంట నడుస్తున్నారు. ఆ మునీశ్వరుడు వారికి పుణ్యపురుషుల గాథలు చెప్తూ ఇంకా ఎన్నో విషయాల గురించి వారికి తెలియజేస్తూ అరణ్య మార్గాన బయలుదేరారు. అది అతి భయంకరమైనటువంటి అడవి, క్రూర జంతువులకు నిలయం. నాయనలారా, ఒకనాడు ఈ ప్రదేశమంతా ఎంతో సుందరంగా ఉండేది. ఈ ప్రాంతానికి తాటక అనే రాక్షసి చేరింది. తాటక తండ్రి తపశ్శక్తితో బ్రహ్మను ప్రసన్నుని చేసుకుని తాటకను కుమార్తెగా పొందినప్పుడు బ్రహ్మ అనుగ్రహం వల్ల ఈ తాటకకు 1000 ఏనుగుల బలం ప్రాప్తించింది. దాని కొడుకు మారీచుడు. తల్లి కొడుకులిద్దరూ ఈ ప్రాంత ప్రజలందరినీ ఆరగించేశారు. అందువలన ఇది బీడు పడిపోయి అరణ్యంగా మారింది. మనం వెళ్ళే దారిలో అది మనకు ఎదురవుతుంది. దానిని సంహరించాలి. స్త్రీ జాతిని చంపితే పాపం వస్తుందని సందేహించకు. ఋషులను గోవులను హింసించే తాటక క్రూర జంతువులతో సమానం. ఆడది అని ఆలోచించకు. లోక కళ్యాణం కోసం చేసే పని వల్ల ఏ పాపం రాదు. ప్రజారక్షణ రాజధర్మం అని తెలియచేస్తాడు విశ్వామిత్రుడు. రాముడు మహర్షికి నమస్కరిస్తూ, మహర్షి, మా తండ్రి గారి ఆదేశానుసారం మీరు ఏమి చెప్పినా చేయటం మా కర్తవ్యం అని బాణం తీసి నారి సారించాడు. ఆ ధ్వనికి అడవిలోని జంతువులన్నీ అదిరి వాటి వాటి స్థానాలలో దాక్కున్నాయి. తాటక కూడా ఆ శబ్దానికి ఒక క్షణం చలించి ఆ శబ్దం వచ్చిన దిశగా బయలుదేరింది. కొద్ది క్షణాలలోనే రామలక్ష్మణులను సమీపించి, ఆహా, ఈరోజు ఏమి నా భాగ్యము, వేటాడకుండానే నా ఆహారం నన్ను వెతుక్కుంటూ వచ్చింది అని రాముని మీదకు దూకబోయింది. వెంటనే విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు రక్షణ కల్పించే మంత్రాలు పఠించాడు. తాటక అదృశ్యమై రాళ్లవాన కురిపిస్తే రామలక్ష్మణులు సునాయాసంగా ఆ రాళ్లను దూరంగా పడే విధంగా చేశారు. తాటక భీకరగర్జన చేస్తున్నది. రామలక్ష్మణులు ఎదుర్కొంటున్నారు. సంధ్యా సమయం కావస్తున్నది. అప్పుడు విశ్వామిత్రుడు, రామచంద్ర, సంధ్యాకాలంలో రాక్షసులకు బలం పెరుగుతుంది. ఆలస్యం చేయక దానిని వెంటనే సంహరించు అన్నాడు.
రాముడు ఆలస్యం చేయకుండా శబ్దవేదిని సంధించాడు. ఆ ధాటికి తాళలేక తాటక విలవిలలాడి ప్రాణాలు వదిలింది. విశ్వామిత్రుడు మహానందపడ్డాడు. దేవతలంతా విశ్వామిత్రుని పొగుడుతూ రామునిపై పూలవాన కురిపించారు. విశ్వామిత్రుడు సంతోషంతో, రామచంద్ర, ఈ లోకంలో ఎంతటి వారినైనా సంహరించడానికి నీకు తగిన అస్త్రాలు ఉపదేశిస్తాను అని దండచక్ర, ధర్మచక్ర, కాలచక్ర, విఘ్నచక్రాలతో పాటు హైషీక, ఐంద్ర, ఆగ్నేయ, వజ్ర, వాయవ్య, వారుణాస్త్రాలను ప్రయోగించటం, ఉపసంహరించటం మొదలైన మంత్రాలు ఉపదేశించి దివ్య సుందర రూపులైన రామలక్ష్మణులతో తన ఆశ్రమం చేరాడు. ఆశ్రమవాసులు వారికి స్వాగత మర్యాదలు చేశారు. విశ్వామిత్రుని రాకతో ఆశ్రమంలోని ఋషులు యాగ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. యాగదీక్ష క్రతువు 6 రోజులు సాగుతుంది. ఆ సమయంలో విశ్వామిత్రుల వారు మౌన దీక్షలో ఉంటారు అని మునులు రామలక్ష్మణులకు తెలియజేశారు. అందరూ మహాదానందంతో యాగదీక్ష ప్రారంభించారు. రామలక్ష్మణులు కంటికి రెప్పలా అప్రమత్తులై యాగరక్షణ భారం వహించారు. 5 రోజులు యాగదీక్ష నిర్విరామంగా సాగి 6వ రోజుకు చేరుకుంది. మరికొద్ది గంటల్లో యాగం పూర్తి కానున్న సమయానికి ఆకాశంలో పెద్ద పెద్ద ధ్వనులు చేస్తూ కారుమబ్బుల వంటి దేహాలతో మారీచ సుబాహులు తమ రాక్షస సేనతో రాసాగారు. అది గమనించిన రాముడు మానవాస్త్రం విడిచాడు. ఆ అస్త్రధాటికి తాళలేక మారీచుడు పోయి సాగర తీరాన పడ్డాడు. అది చూసి సుబాహుడు ఆవేశంతో రాసాగాడు. వాని మీదకు ఆగ్నేయాస్త్రాన్ని వదిలి సుబాహుని భస్మం కావించాడు. వాయవ్యాస్త్రంతో రాక్షససేనను సంహరించాడు. ఏ ఆటంకం లేకుండా యాగం పూర్తి అయ్యింది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను సంతోషంతో ఆశీర్వదించాడు. ఇక సీతాదేవి వృత్తాంతం కూడా తెలుసుకుందాం. జనక మహారాజు మిథిలా నగరాన్ని రాజధానిగా విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన గొప్ప బ్రహ్మజ్ఞాని, రాజఋషిగా పేరుగాంచాడు. ఆయన సంతానం కోరి ఒక యజ్ఞం చేయ తలపెట్టి యజ్ఞభూమిని దున్నుచుండగా నాగలి చాలులో ఒక బంగారు పెట్టె దొరికింది. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పసిపాప ఉంది. చంద్రబింబంలా వెలిగిపోతున్న ఆ పాపను సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ సంతానం లేని జనకుడు అమితానందంతో ఆమెను పెంచుకున్నాడు. నాగలి చాలులు లభించినది కనుక ఆమెకు సీత అని నామకరణం చేశాడు. జనకుని పుత్రిక కాబట్టి ఆమెకు జానకి అని, మిథిలానగర రాజపుత్రిక కాబట్టి ఆమెకు మైథిలి అనే పేర్లు స్థిరపడినవి.
లక్ష్మీదేవియే సీతగా భూలోకాన అవతరించింది. రూపంలో చాలా చక్కనిదైన సీతను జనకుడు చాలా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. యుక్త వయస్సు వచ్చిన సీతాదేవికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు జనకుడు. సీతకు తగిన వరుని కోసం వెదకసాగాడు. జనక మహారాజు ఇంట్లో తన పూర్వీకుల నుండి లభించిన శివధనస్సు ఉంది. అది ఎంతో బరువైనది. మహాపురుషులు తప్ప దానిని ఎవరూ ఎత్తలేరు. ఒకరోజు సీతాదేవి తన చెలికత్తెలతో ఆటలాడుతూ పూబంతి చెండు ఆ శివధనస్సు క్రిందికి వెళ్ళగా సీత ఆ ధనస్సును తీసి ప్రక్కగా పెట్టి పూచెండును తీసుకుని మళ్ళీ ధనస్సును యథాస్థానంలో ఉంచింది. ఆ విషయం తెలుసుకున్న జనక మహారాజు ఆశ్చర్యంతో ఈమె మానవ మాతృరాలు కాదు, దేవతా సంభూతురాలు అనుకున్నాడు. సీత కోసం తగిన వరుడిని ఎంపిక చేయుటకు సీతాదేవి సహకరించినదిగా భావించి శివధనస్సు ఎత్తి ఎక్కుపెట్టిన వీరునికి సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. కానీ ఎంతోమంది వీరులు దానిని ఎత్తలేకపోయారు. రోజులు గడిచిపోతున్నవి. జనకుడు సీతకు వివాహం చేయలేనేమో అని విచారంతో దిగులుతో కూడా ఉన్నాడు. ఇక విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ప్రయాణ బడలిక తెలియకుండా వారు ప్రయాణించే మార్గాల గురించి, స్థలాల గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటే వాటిని రామలక్ష్మణులు శ్రద్ధగా ఆసక్తిగా వింటూ నడక సాగిస్తున్నారు. అలా మిథిలా నగరానికి బయలుదేరుతూ ఆ ప్రాంతంలోని రమణీయ దృశ్యాలను, ప్రకృతిని చూస్తూ రామలక్ష్మణులు సంబరపడుతున్నారు. మార్గమధ్యములో గౌతమ మహర్షి ఆశ్రమానికి సమీపంలో ఒక రాతిబండ శ్రీరాముని పాదాలకు తగిలింది. ఆశ్చర్యం! రాముని పాదము తగిలిన ఆ శిల త్రిలోక సుందరిగా మారిపోయింది. ఆమె వినయపూర్వకంగా రామునికి, విశ్వామిత్రునకు ప్రణామములు చేసింది. శ్రీరాముని భక్తితో పూజించింది. రాముడు ఇంకా ఆశ్చర్యం నుండి తేరుకోలేదు. అప్పుడు విశ్వామిత్రుడు రామునికి అహల్యాశాప వృత్తాంతం ఇలా చెప్పసాగాడు. నాయన రామచంద్ర, అహల్య బ్రహ్మమానస పుత్రిక, గౌతమ మహర్షి భార్య, మహాపతివ్రత. కామమోహితుడైన ఇంద్రుడు అహల్యను పొందకోరి ఒకరోజు గౌతమ మహర్షి తెల్లవారుజామున లేచి నదీ స్నానానికి వెళ్ళాడు. ఇది గమనించిన ఇంద్రుడు గౌతమ మహర్షి రూపంలో ఆశ్రమంలో ప్రవేశించి అహల్య వద్దకు చేరుకున్నాడు. భర్త తిరిగి వచ్చారనుకుని అహల్య భర్తకు ఉపచారాలు చేస్తుంది. అంతలో గౌతమ మహర్షి ఆశ్రమంలోకి వచ్చాడు. తన రూపంలో తన భార్యతో కలిసి ఉన్న ఇంద్రుడిని చూసి కోపోద్రేక్తుడై ఇంద్రుణ్ణి వృషణహీనుడవు అవుతావని, అహల్యను రాతిబండగా మారిపొమ్మని శపించాడు. అయితే ఇందులో అహల్యకు ఏ పాపం తెలియదని గ్రహించి శ్రీరాముని పాదాలు తగిలిన వెంటనే మానవ శరీరం పొందగలవని శాప విమోచనం ఇచ్చాడు.
ఆనాటి నుండి గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంగణంలో రాతిబండగా మారిపోయింది ఈ మహాసాధ్వి. ఈ రోజు నీ పాదస్పర్శతో నిజరూపం లభించింది అని చెప్పాడు. ఆ సమయముననే గౌతమ మహర్షి కూడా అక్కడికి వచ్చాడు. ఆ విధముగా మళ్ళీ ఆ ముని దంపతులు కలుసుకున్నారు. గౌతమ మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరించి అందరూ మిథిలా నగరానికి చేరుకున్నారు. మరొక వీడియోలో సీతా స్వయంవరం, సీతారాముల కళ్యాణం గురించి తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.